దావీదు ఎలా కనిపిస్తున్నాడు అంటే రాజుగా కనిపిస్తున్నాడు, రాజుగా కనిపిస్తున్నాడు. దావీదు చేసిన పాపం ఎవ్వరికీ తెలియదు. నీకు తెలుసాక గారు ఎవరైనా చూసారా? దావీదు చేసిన పాపం ఎవ్వరికీ తెలియదు. దావీదుకు తెలుసు, దేవునికి తెలుసు. మనోడు బయటకు వచ్చేసి అందరికి ఎలా కనిపిస్తున్నాడు తెలుసా? రాజుగారండి. పైకి కనిపించేవి ఇవి. బయటికి ఎలా కనిపిస్తున్నాడు దావీదు అంటే చాలా చక్కని వాడిగా, సుందరుడిగా, పరిశుద్ధుడిగా, వాయిద్యాన్ని వాయిస్తూ దేవుణ్ణి స్తుతించేవాడిగా కనిపిస్తున్నాడు. కానీ అంతరంగంలో అది ఉందా? లేదని దావీదుకు తెలుసు. దావీదుని దేవుడు చూస్తున్నప్పుడు అంతరంగములో సత్యము లేదు, బయటికి కనిపించేది ఒకటి, లోపల ఉన్నది ఒకటి. పాపం చేశాడు. అయినా బత్షెబాతో పాపము చేశాడు. అంతరంగంలో పాపం ఉంది, బయటికి చాలా మంది అట్లాగే ఉంటారు బిడ్డలారా. చేసేదేమో పనికిమాల పనులు, బయటికి నువ్వు కనిపించేది కాదు, దేవునికి నువ్వు ఎలా కనిపిస్తున్నావు. దావీదు మప్పేయచ్చు, నటించేయచ్చు. దావీదు చేసిన పాపం ఎవరికి తెలియదు. దావీదు చేసిన ఒక బత్షెబకు తెలుసు, దావీదుకు తెలుసు, దేవునికి తెలుసు. దేవునికి తెలియదంటూ ఏమీ లేదు. నీ గురించి అన్నీ తెలుసు, నువ్వేం చేస్తున్నావో దేవునికి తెలుసు. కానీ పైపెచ్చికి మనుషులు ఎవరికి కావాలి? మనుషులకు కనబడాలనుకోక దావీదు నటించేయచ్చు, నన్ను ఎవరు చూడలేదు, ఎవరికి తెలియదు. కాబట్టి దావీదు దేవుడు కోరుకున్న విధముగా ఉండలేకపోయాడు. కాబట్టి ప్రాధేయపడుతున్నాడు ఏంటంటే, దేవా నీవు కోరుకున్న విధముగా నేను ఉండులాగన నాకు దయచే ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు అక్కడ. నీవు అంతరంగంలో సత్యము కోరుకునుచున్నావని నాకు తెలుసు. సో నా అంతరంగంలో సత్యం ఇప్పుడు లేదు, పాపం ఉంది. బిడా, నీ నుంచి దేవుడు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? అంతరంగంలో సత్యము కావాలా అంటే, బిడ్లారా, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలాగున్నావో అందరిలో ఉన్నప్పుడు అలాగే ఉండాలి. నువ్వంటే ఏంటో నాలుగు గోడల మధ్య నువ్వు ఉంటున్నావే, నువ్వు చేస్తున్నావే పనులు, ఆ అంతరంగంలో సత్యము కావాలి. దేవుడు అది చూస్తున్నాడు.